కర్కాటక రాశి ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండి అధికమైనటువంటి లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారం మూలకంగా ఇబ్బందులు అనేటివి తొలగిపోయి అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఆనందం కలిగి ఉంటారు. ఎక్కువగా ధనలాభం కలగగలదు. అనుకున్నటువంటి యొక్క పనులు ఎటువంటి ఇబ్బందులైనా కాగలవు. మరియు షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారాలు చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎక్కువగా ఎవరి విషయంలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. బంధుమిత్రులతో కలిసి ఉండుట వలన మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించే గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి ఒక సంతోషం కలిగి ఉంటారు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని శుభగ్రహచార స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం ఆరు నుండి ఏడు లోపల చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయుట వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.